తెలంగాణ రాష్ట్ర సాధన జరిగితే పద్మశాలి సోదరులకు కీర్తి ప్రతిష్టలు గొప్ప పేరు వస్తుందని వారిని సాధనంగా ఆహ్వానించి సొంత పార్టీలో కలుపుకుంటే ఆనాడు వారిని కేంద్ర మంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఆలయ నరేంద్ర గారిని చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆలయ నరేంద్రను కేంద్రంలో మంత్రిగా వార్క్ చేస్తే ఈ ధృతరాష్ట్రుడు రాష్ట్రుడు ఆయన నరేంద్ర గారిని ధృత రాష్ట్ర కౌకిల్లో కౌకిలించుకొని కథం చేసిన కథ ఈరోజు మా పద్మశాలి సోదరులకు నేను గుర్తు చేయదలుచుకున్నా నరేంద్ర గారి పోరాటం నరేంద్ర గారి త్యాగం లేకుండా మళ్ళీ తెలంగాణ ఉద్యమం ముందుకు జరగలేదన్నది నిజం కాదా ఈరోజు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సాధనలో తెలంగాణ పునర్నిర్మాణంలో మా పద్మశాలి సోదరుల పాత్ర ఎంతయా అంటే జోలు పట్టుకొని సిరిసిల్లకు వస్తే జోలులో ఓట్లు నోట్లేసింది మా పద్మశాలి సోదరులుగా ఈరోజు అధికారాన్ని వెలుగబెడుతున్న వ్యక్తులకు కుటుంబాలకు ఈ రోజు రాజకీయ నిల్వ నీడనిచ్చింది సిరిసిల్లలో మా పద్మశాలి సోదరులు కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నాను ఏ సందర్భం వచ్చిన ఏ అవకాశం వచ్చినా ఒక రాజకీయ పార్టీని నాయకులను ఆ కుటుంబాన్ని మా పద్మశాలి సోదరులు ఆదరించి ఆహ్వానిస్తే మా పద్మశాలి సోదరులు ఉత్పత్తి చేసిన బతుకమ్మ చీరల బిల్లులు కూడా బకాయిలు పెట్టి ఈ ప్రభుత్వాన్ని మాకు అప్పచెప్పడం జరిగింది ఈరోజు సోదరిమణి గుండు సుధారాణి గారు రాజ్యసభ ఎన్నాడు ఓటేసిన ఈనాడు వారు మేయర్గా కొనసాగించడానికి సోదరి మని వచ్చి నన్ను కలిస్తే ఉండాలి సోదరి మా పద్మశాలి సోదరిమని ఉండాలి అనుకున్నాం ఈరోజు నేను గుర్తు చేయదలుచుకున్న రాపోలు ఆనంద భాస్కర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాలు నిస్వార్థంగా సేవలు అందించిన రాపోలు ఆనంద భాస్కర్ ని సోనియా గాంధీ గారు రాజ్యసభకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా పద్మశాలి సోదరుడు రాబోలు ఆనంద భాస్కర్ రాజ్యసభకు సోనియా గాంధీ గారు పంపించలేనా ఈ రోజు ఈ వేదిక మీద శ్రీమతి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అన్న సంగతి కూడా మా మిత్రులకు నేను గుర్తు చేయదలుచుకున్నా ఇదే కాదు ఈనాడు నాకు అవకాశం వస్తే నా మిత్రుడైనవతి అనిల్ని తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించి అత్యంత కీలకమైన గనుల శాఖను నిర్వహించే బాధ్యతను రోజు మిత్రుడికి ఇవ్వడం జరిగింది